ఏసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రోత్సాహనిస్తున్నాం ఎలా అందరూ బాగున్నారా మీరు అందరూ బాగుంటారు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం ఈ వాగ్దానం అందరికి నేను అందరూ దీవించబడాలి ఏసే సన్నిధిలో ప్రతి ఆదివారం అద్భుతమైన ఆర్లు జరుగుతున్నాయి మీరు రండి మీరు దీవించబడతారు ఆశ్రవించబడతారు ముఖ్య గమనిక రేపు సాయంత్రం ఆరు గంటలకి ఇరవై ఏడు స్వస్థానం జరగబోతున్నారు వేల మంది ప్రజలు రాబోతున్నారు కష్టాల్లో కన్నీటిలో వేదంలో అప్పుల్లో రుణాల్లో ఉన్నవారు వచ్చి విడుదల పొందుతున్నారు సాక్షినిస్తున్నారు రేపు ఏడు ఆరాధన మీరు రండి మీ కుటుంబాలతో రండి మీ బంధువులు మీ స్నేహితులకి తెలియజేయండి అందరు దీవించబడతారు ఆశ్వించబడతారు ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రాపిస్తున్నారు రండి వాగ్దానం చదువుతున్నారు నూట నలభై ఏడవ కీర్తన ఆరు వచ్చిన యువవా దీని వాడు దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తుంది ఈ రోజు దీని మనలందరిని కూడా దేవుడు లేవనెత్తబోతున్నాయి దీనికి స్తోత్రం మనం ఎక్కడైతే పడిపోయి ఉన్నామో కష్టాల్లో కన్నీటిలో వేదనలో దుఃఖంలో ఎక్కడైతే మనం పడిపోయి ఉన్నామో దీని మన దగ్గరికి వచ్చి ప్రభు మనలను లేవనెత్తబోతున్నారు దేవుని బిడ్డ నీకున్న సాధనలో నీకున్న కష్టాల్లో నీకున్న ఇబ్బందులు పడిపోయిన స్థితిలో ఉన్నావేమో నీ బంధువులు స్నేహితులు ఎదుగుపోయిన వరకు నువ్వు లేవలేవు అనుకుంటున్నారేమో దేవుడిని ఎద్దకొచ్చి నిన్ను పైకి లేవనెత్తబోతున్నాడు నీ జీవితంలో ఘనమైన కార్యాలు జరగబోతున్నాయి ఆశ్చర్యమైన కార్యాలు జరగబోతున్నాయి ఊహించిన దానికంటే అడిగిన దానికంటే అద్భుతమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నాడు యోషపు గోతులు ఉన్నప్పుడు దేవుడు వచ్చి ఆయన పైకి లేవనెత్తి ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టాడు రోజు నువ్వు అనుకుంటున్నావు నన్ను ఎవరి పైకి తీసుకుని వస్తారు అప్పుల్లో ఉన్నా రుణాల్లో ఉన్నా అందరు విడిచిపెట్టారు వినివేశారు దూషించారు నిందలు అవమానాలు గాయాలు కన్నీరు దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు నువ్వు పడిపోయిన స్థితిలో ఉండవు నేను ఉన్నతమైన స్థితిలోకి దేవుడు నడిపించబోతున్నాడు ఎంత కాలమి శ్రమలు ఎంత కాలమి కష్టాలు ఎంతకాలం ఇబ్బంది భయపడలేకడో ఉన్నావు ఇటుతైన పరిస్థితిలో ఉన్నాం దేవుడు నిన్ను లేవనెత్తపోతున్నాడు దీని నీ ప్రార్థన దీనుడైన నీ ప్రార్థన ప్రభు వింటున్నాడు నేను లేవనెత్తబోతున్నాడు దీను లేని వాళ్ళందరూ కూడా ఆయన పైకి లేవనెత్తువాడై ఉండట నీ స్థితి మారబోతుంది నీ పరిస్థితులు మారబోతున్నాయి నీకు నా కష్టాల నుంచి నీ విడుదల ఊహించిన దానికంటే గొప్ప కార్యాన్ని ఒక అద్భుతమైన ఆశ్చర్య కార్యాన్ని నీ ఇంట్లో దేవుడు చేయబోతున్నాడు గర్భపాలు లేదా అనారోగ్యాలతో బాధపడుతున్నారా శోధంలో ఉన్నారా దేవుడు నిన్ను పైకి లేవనెత్తబోతున్నాడు ప్రార్థన చేస్తున్నాడు ప్రేమ గల తండ్రి పరిశుభ్ర ఎంతో మంది మార్గంలో ఉన్నారు దీని నన్ను లేవనెత్తువాడని అన్న అవును నాయన ఉన్నారు కన్నీటిలో ఉన్నారు వేదంలో ఉన్నారు దుఃఖంలో ఉన్నారు వారందరూ లేవనెత్త నీ అద్భుతమైన కార్యం వారి జీవితాలు జరుగును జరుగునుగాకలుతున్నారు దీవిస్తున్నా నాములు దీవిస్తున్నారు ఆశ్రదిస్తున్నారు వారి పంకాల నుంచి విడుదల గాక ఆశ్చర్యమైన కార్యాలు జరుగును గాక మీరే ఒక్కొక్కరిని దీవించమని ఆశ్రదించి అద్భుతం చేయమని ఏసు నా పెట్టాము తండ్రి అరే ధూ ఆయన దీనులను లేవనెత్తి నిన్ను నన్ను మనందరిని కూడా పడిపోయిన స్థితిలో చిదిరిపోయిన స్థితిలో కొట్టిమిట్లాడుతున్న పరిస్థితుల్లో దేవుడు తన చెయ్యిని చాపి పైకి లేవనెత్తబోతున్నాడు దేవుని దేవుడు నడిపించిన గాక ఆమె